వైశాఖ పురాణం 27వ అధ్యాయం. వైశాఖ మాస మహిమ, నారదుని ఉపదేశం, ధర్మవర్ణుని గాథ. పరమ పవిత్రమైన Vaishakha మాసంలో ఏకాదశి విశిష్టతను Narada Maharshi అంబరీష మహారాజుకు వివరిస్తూ శత్రుదేవుని మాటల ద్వారా శృతకీర్తి మహారాజుకు గూర్చిన వైశాఖ మాస మహిమను వివరించబడింది. శృతకీర్తి శృతదేవుని ఇలా అడుగుతాడు: మహర్షి, వైశాఖ మాసంలో ఉత్తమ తిథులేవి? దానాలలో శ్రేష్టమైన దానం ఏది? వీటిని ఎవరు ప్రజలకు వ్యాప్తి చేశారు? దయచేసి వివరించండి. అప్పుడు శృతదేవుడు స్పందించాడు. ఓ మహారాజా, సూర్యుడు మేషరాశిలో ఉన్న సమయంలో వచ్చేది 30 తిథులు అన్నీ పవిత్రమైనవే. అయితే వైశాఖ ఏకాదశి అనేది అత్యంత విశిష్టమైనది. ఈ రోజు చేసిన పుణ్యకార్యాలు కోట్ల రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. అన్ని తీర్థాల్లో స్నానించగా వచ్చే ఫలితాన్ని ఈ రోజు ఒక్కసారి స్నానించినా పొందవచ్చు. స్నానము, దానము, తపస్సు, హోమము, హరికథ, సత్క్రియలు ఇవన్నీ కూడా ముక్తిప్రదమైనవే. శరీర దౌర్భాగ్యంతో స్నానాది చేయలేని వాళ్ళు హరినామస్మరణ చేయడం వల్ల సర్వపుణ్య ఫలితాలను పొందగలుగుతారు. ఇదే వైశాఖ మాసపు ప్రత్యేకత. వైశాఖ మాసాన్ని లెక్క చేయకుండా జలాశయాల సమీపంలో ఉండి స్నానం చేయని వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రుల ద్రోహం వంటి మహాపాపాలను చేసిన వారితో సమానములు అవుతారు. అందువల్ల ఈ మాసాన్ని నిర్లక్ష్యం చేయరాదు. వైశాఖ మాసం దయ, భక్తి, పవిత్రతతో కూడిన కాలం. దరిద్రులు, ధనవంతులు, చిన్నలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు ఎవరైనా తమ యథాశక్తి ప్రకారం ఈ మాస ధర్మాలను ఆచరించాలి. ఈ మాస ధర్మాలను పాటించని వారు సులభంగా నరకాన్ని పొందుతారు. అదే సమయంలో ఈ మాసంలో చేసిన చిన్న ప్రయత్నం కూడా పాపాలను హరించి పవిత్రతను ప్రసాదిస్తుంది. మేషరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు తర్పణాది శ్రాద్ధాలు చేయడం వల్ల గయలో కోటి పిండాల దానాల ఫలితాన్ని పొందుతారు.
ధర్మవర్ణుడి కథ. నర్తదేశంలో కలియుగానికి ముందు ధర్మవర్ణుడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. ప్రజలందరూ వర్ణధర్మాలను విడిచి పాపాలలో నిమగ్నమై ఉండటంతో అతను పుష్కర క్షేత్రానికి వెళ్ళి అక్కడ మునుల సత్కార్యంలో భాగంగా పాల్గొంటాడు. మునులు కలియుగం గొప్పతనాన్ని ఇలా వర్ణించారు. కృతయుగంలో సంవత్సరం పాటు చేసిన పుణ్యం త్రేతాయుగంలో నెల రోజులు చేస్తే వస్తుంది. ద్వాపరంలో పక్షం చేస్తే వస్తుంది. కానీ కలియుగంలో శ్రీహరిని ఒక్కసారి స్మరించినా 10 రెట్ల పుణ్యం వస్తుంది. నారదుని ఆహ్లాదం. అప్పుడు నారదుడు అక్కడికి వచ్చి ఒక చేతితో శిష్ణాన్ని మరో చేతితో నాలుకని పట్టుకుని నాట్యం చేస్తూ నవ్వుతాడు. మునులు ఆశ్చర్యపోతే నారదుడు చెప్తాడు, ఈ యుగంలో సంభోగాసక్తిని నియంత్రించడం, తిండిపైన ఉన్న మోజును అదుపు చేయడం ఎంతో కష్టం. అందుకే వాటిని పట్టుకున్నాను. అయినా కలియుగం అదృష్టం కలిగిన యుగం. చిన్న ప్రయత్నంతో మహాపుణ్యం కలుగుతుంది. కాలంతో మారిన ధర్మచరిత్ర. కాలక్రమంలో ధర్మవర్ణుడు భూలోకానికి తిరిగొచ్చి కలియుగం అపవిత్రతను చూస్తాడు. బ్రాహ్మణులు వేదాలను విడిచారు. శూద్రులు సన్యాసులు అయ్యారు. భార్యాభర్తల మధ్య ప్రేమ లేదు. శిష్యులు గురువులను ద్వేషిస్తున్నారు. విద్య హేతువాదానికి లోబడింది. శుభకార్యాలు ఆచార విరుద్ధంగా మారాయి. భూతప్రేత పూజలు పెరిగాయి. అందరూ కామాసక్తితో నిండిపోయారు. సారాంశంగా చెప్పాలంటే Vaishakha Masam సులభంగా సాధించగల పవిత్ర కాలం. ఈ కాలంలో చేసిన పుణ్యాలు జీవితాన్ని శుభపదంలోకి తీసుకువెళ్తాయి. నారదుని వచనాలు మానవ మనస్సును చైతన్యపరుస్తాయి. కలియుగం స్వల్ప ప్రయత్నంతో స్వర్గ మార్గాన్ని అందించగలదు. మనం వినదగిన యుగంలో జీవిస్తున్నాం.
Vaishakha మాసాన్ని సద్వినియోగం చేసుకుందాం. హరినామ స్మరణ, దానం, స్నానం, ఉపవాసం వంటి సత్కారాలు చేద్దాం. శ్రీహరిని స్మరించుదాం. పాపాల నుండి విముక్తి పొందుదాం. వైశాఖ పురాణం 27వ అధ్యాయం సంపూర్ణం.